చిటికెలో తయారైపోయి ఎంతో రుచికరమైన నల్ల కారపొడి తయారీ విధానాన్ని ఈరోజు చూద్దాము. దీనికోసం ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె పాత్రలో తీసుకుని ఒక కప్పుడు నల్ల మినుముల్ని తీసుకుని చెయ్యి వదలకుండా వేయించి పక్కకి తీసి పెట్టుకుందాం. అదే పాత్రలో ఇందాక ఏ కప్పుతో అయితే నల్ల మినుములు తీసుకున్నామో అదే కప్పుతో కప్పుడు ధనియాలు తీసుకుని చెయ్యి వదలకుండా దీన్ని కూడా వేయించుకుందాం. మనం వేయించేటప్పుడు వచ్చే సువాసనని బట్టి అది వేగిందో లేదో తెలిసిపోతుంది. ఇక ఇంకొక 2 స్పూన్ల ఆయిల్ తీసుకుని ఇందాక ఏ కప్పుతో అయితే ధనియాలు తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు ఎండుమిర్చి తీసుకున్నాను. ఇక్కడ రుచికి తగ్గట్టుగా మీరు ఎండుమిర్చిని సరి చేసుకోవచ్చు. దీన్ని కూడా చెయ్యి వదలకుండా ఎండుమిర్చి పొంగేంత వరకు వేయించి పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు దాంట్లోనే 2 టేబుల్ స్పూన్ల శనగపప్పు మరియు 2 అంటే 2 లవంగాలు తీసుకుని వేయించుకున్నాను. ఆ మిశ్రమాన్ని మొత్తం మనం గ్రైండ్ పట్టుకున్న తర్వాత పాత్రలో కొద్దిగా నెయ్యి తీసుకుని దాంట్లో మనము గ్రైండ్ పట్టుకున్నటువంటి ఇందాక మిశ్రమం మొత్తం వేసి చెయ్యి వదలకుండా ఒక 5 నిమిషాల పాటు కలుపుతూ ఉండండి. అంతే అండి, మన నల్ల కారపొడి తయారైపోయింది. ఇది దోశల్లోకి, ఇడ్లీల్లోకి, అంతేకాదు వేడి వేడి అన్నంలో కూడా ఇంత చుక్క నెయ్యి వేసుకొని తిన్నారంటే ఆహా అనాల్సిందే. ఒకసారి తయారు చేసి మీ ఫీడ్బ్యాక్ని కమెంట్లో పోస్ట్ చేయండి. సరే, ఉంటామని, చాలా పనులున్నాయి.